నిన్న పిఠాపురం పర్యటనకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. వెళ్తే అక్కడికి మన game changer pre release function రోజు ఒక ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఆ పిల్లలు చనిపోయిన దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రోడ్డు సరిగ్గా లేదు, అందుకని చనిపోయారు ఐదని పవన్ కళ్యాణ్ గారు మన ప్రభుత్వం పైన బ్లేమ్ వేశాడు. వాస్తవాన్ని నిన్న పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన ఆ ప్రాంతాన్ని లైవ్ కవరేజ్ చూసినప్పుడు రోడ్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. అంతకుముందు ఆ పిల్లలు చనిపోయినప్పుడు అన్ని మీడియా ఛానల్స్లో వచ్చింది రోడ్లు బాగుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన వేసి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. సరే, అల్లు అర్జున్ గారు పరామర్శ లేదు ఐదని చెప్పి అల్లు అర్జున్ గారిని బ్లేమ్ చేశాడు కదా పవన్ కళ్యాణ్ గారు. మరి నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ చనిపోయిన ఇద్దరు కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళని ఈ పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు పర్యటిస్తున్న ప్రాంతాన్ని పిలిపించుకొని రెండంటే రెండు నిమిషాలు కూడా ఏం మాట్లాడలేదంట. అసలు ఏమి వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తమకు 2 నిమిషాల టైం కూడా ఇవ్వలేదని గేమ్ చేంజర్ ఘటన బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని చూసి ఆయన వెళ్ళిపోయారు. పవన్ పరామర్శిస్తారని చెప్పి అధికారులు మమ్మల్ని పిఠాపురం తీసుకొచ్చారు. మాకు లక్ష ఇవ్వమని కోరలేదు. దుఃఖంలో ఉన్న మాకు సానుభూతి తెలపాలి కదా, అలా చేస్తేనే కదా కనీసం తృప్తి ఉంటుంది ఇది అని చెప్పి ఆయన కుటుంబ సభ్యులు ఆవేదన పడ్డారు. వాస్తవానికి గేమ్ చేంజర్ ఫంక్షన్కి వెళ్ళకపోతే వాళ్ళకి ఈ పరిస్థితి ఉండేది కాదు. ఆ గేమ్ చేంజర్ ఫంక్షన్కి అక్కడ పెట్టడం రాజమండ్రి దగ్గర వీళ్ళు అక్కడికి వెళ్ళి చూద్దామని వెళ్ళటం, వీళ్ళకి ఈ ఘోర యాక్సిడెంట్ జరగటం, వాళ్ళు మరణించడం, తర్వాత వీళ్ళు తలా 5 లక్షలు అంత ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ పిఠాపురం నుంచి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వస్తున్నాడు 5 అన్నప్పుడు వీళ్ళని పిలిపించుకున్నారంట ఆ స్థానిక ఎంఆర్ఓ వీళ్ళందరూ. కనీసం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని పిలిపించాడు తప్పితే వీళ్ళని అవమానకరంగా పక్కన కూర్చోపెట్టి రెండు కనీసం వీళ్ళతో మాట్లాడాలి. ఉపయోగం ఏముంది ఇంకా? ఒకసారి వాళ్ళు ఏమంటున్నారు చూడండి, వాళ్ళైతే మేము చచ్చిపోతాం మాకెందుకు, చచ్చిపోయాం అనుకోండి ఐదని వాళ్ళు మనోవేదన చెందుతున్నారు. కనీసం గౌరవం ఇవ్వలేదు మాకు ఐదని.
ఏ న్యాయం కోరుకుని ఇప్పుడు వచ్చేటప్పుడు ఆయన ఎన్ని రోడ్లు ఆగారు, అది అక్కడ జరిగింది.
అది చెప్పాలి కదండి. అది మాకు చెప్పాలి కదండి బాబు. అక్కడ చూసుకొచ్చేస్తే ఏం సరిపోయిందండి? నీ బిడ్డలు ఎలా ఇలా కలగట్టుకుంటే మా పేడ చల్లారుతుంది కదా బాబు. ఎందుకు వచ్చాం మేము? పుట్టుడు తక్కువ 5 రోజులు 6 రోజులు 7 రోజులు అయింది చచ్చిపోయి. 10 మంది మగవాళ్ళు వచ్చారు పనులు మానుకుని. వారం రోజులు బట్టి ఆ కుర్రోడు గురించి చచ్చిపోయి వచ్చి తిరుగుతున్నారు. ఎన్ని రోజులు పని మనిషి మేము ఆ పూటకుంటే ఆ పూటకుంటే లేని పని చేసుకుని బతికేవాడు.
కనీసం 2 నిమిషాలు టైం కూడా
కనీసం మాకు డబ్బులు ఇవ్వలేదండి.
ఏం చెప్పారు మరి అధికారులు అడిగితే మాట్లాడతారు
2 నిమిషాలు మాట్లాడితే మాకు మనసు చచ్చుకుందాం.
ఏం చెప్పలేదండి.
సార్, అధికారులు వచ్చారండి.
నేను చూసుకుంటాను అనుకుంటానే వెళ్ళిపోయారు.
వచ్చిన తర్వాత పొద్దున్నే తాతయ్యని అవుతానండి, చరణ్కి తాతయ్య, మణికంఠ అమ్మగారు ఇవి ఏంటి ఇద్దరు స్పాట్ లో చనిపోయారు అక్కడ.
నీ ఏడి అన్ని నాకొద్దు బాబోయ్.
ఏంటి చనిపోయిన తర్వాత మరి సానుభూతి అనే చెప్పాలి కదా. అధికారులు వచ్చారు, మీరు పొద్దుటే ఇక్కడికి వచ్చండి అన్నారు. ఈ ఎంఆర్ఓ గారి ఆఫీస్.
చచ్చిపోతామండి. మాకు పోయారు, మేము చచ్చిపోతాం.
ఎందుకు పిలిచారు?
విన్నారా? కనీసం సానుభూతి లేదు, కనీసం పలకలేదు, మేము ఏమన్నా డబ్బులు అడుగుతున్నామా అది ఇది అని చెప్పి వాళ్ళు బాగా తీవ్రమైన స్వరంతో స్పందిస్తూ ఉన్నారు. ఇంకా గేమ్ చేంజర్ సంగతి మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఆ కలెక్షన్ మీద ఇప్పటికీ ఒక పెద్ద చర్చ నడుస్తుంది ట్విట్టర్లో అయితే. పెద్ద పెద్ద సినిమా జర్నలిస్టులు కూడా ఆశ్చర్యపోతున్నారు, 186 కోట్లు ఎప్పుడు వచ్చినాయి స్వామి మాకు తెలియకుండా ఇది అని. సరే అవన్నీ ఎందుకులే కానీ ఆ సినిమాకి దీనికి కంపారిజన్ కలపడం కూడా నా పొరపాటు, తప్పైంది. నేను ఆలోచన కూడా చేయకూడదు. Because ఎందుకంటే ఆ బాధ ఉంటుంది కదా, వాళ్ళు చనిపోయారు, కనీసం పరామర్శిస్తానని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఆయన పిలిపించుకోవడం అదొక తప్పు. ఆ పిలిచిన వాళ్ళు ఏదైతే వాళ్ళతో కనీసం ఒక 5 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే బాగుండని వాళ్ళు కోరుకుంటారు. ఇంకా అంటే వీళ్ళు అంటున్నారు ఏంటంటే తిరుపతిలో చనిపోయిన వాళ్ళ దగ్గర చనిపోయిన ఆరుగురు గురించి ఇంత లావున ప్రస్తావన పదే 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 తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్ గారి సభలో. మా చనిపోయిన వ్యక్తుల గురించి ప్రస్తావన లేదు ఐదంటే దాని అర్థం ఏంటంటే రాజకీయంగా వాడుకునేది ఆ ఇష్యూ. ఈ ఇష్యూ ఆయన రైజ్ చేస్తే దీనికి ఆయనకి నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది కదా రాజకీయంగానే. ఆయన ఏదో ఆలోచించుకుంటాడు. అంటే రాజకీయం కోసం పవన్ కళ్యాణ్ గారు ఇదంతా చూస్తే అలాగే కనపడతా ఉంది.